నమస్కారం. కథ చెబుతాను కొడతారా ఛానల్కి స్వాగతం. నేను సునీత. శ్రీ సత్యం శంకరమంచి గారు రాసిన అమరావతి కథలు. అటునుంచి కొట్టుకురండి. చింతపల్లి అడవులన్నా చెమ్మ చీకటన్నా చెప్పలేని భయం ఏర్పడింది. ఆ అడవుల్లో చిరుతపులులు, బెబ్బులులు, నెత్తురు తాగే సింహాలు, సింహాల్ని పులుల్ని మించిన చెంచులు, పట్టపగలే దోపిడీలు, అడవంతా నెత్తురు మడుగులు. అడవి దాటి అడంగు చేరిన మనిషి ఈ మధ్య కనిపించలేదు. అందరి గుండెల్లో చెంచు భయం. బుర్రమీసాలతో, నెత్తుటి కళ్లతో మానుల్లాంటి చెంచులు గండ్రగొడ్డళ్లతో స్వైరవిహారం చేస్తున్నారు. రాజ్యమంతా అల్లకల్లోలంగా ఉంది. హాజారంలో 3 గంటలు కొట్టినా కోటలో వెంకటాద్రి నాయుడికి నిద్రపట్టలేదు. తన పాలనలో తన అధికారాన్ని ధిక్కరించిన వారు లేరే, ఈ అడవిజాతి వాళ్ళని అణచలేకపోతున్నానేమి అని కలవరపడ్డాడు నాయుడు. 100 మంది సైన్యాన్ని ఆయుధాలతో పంపితే పుట్టచాటు నుంచి చెట్టుచాటు నుంచి చెంచులు వాళ్ళ మీదకి దొంగచాటుగా దూకారు. బాణాలు గుండెల్లో నాటుకోగా బల్లాలకు తలలు గుచ్చారు. అయిన వాళ్ళు పోయారు, ఆయుధాలు పోయాయి. బతికి బయటపడ్డ ఒక్కడు కబురు చెప్పి నాయుడు కాళ్ల ముందు కన్నుమూశాడు. నాయుడు ఉడికిపోయాడు. కళ్ళు నిప్పులయ్యాయి. ఇది జరిగిన మర్నాడే పసుపు కుంకుమలతో, పచ్చ తోరణాలతో, మంగళ వాద్యాలతో మరడే కుటుంబం పెళ్లికి తరలి వెళ్ళింది. దోవ మధ్యలో చెంచులు విరుచుకుపడ్డారు. తోరణాలు తెగిపోయాయి, కుంకుమలు రాలిపోయాయి, నెత్తురు వరదలైంది. పెళ్లి వల్లకాడైంది. 10 మంది పెళ్లి పెద్దల శవాలు ఒకేసారి శ్మశానానికి తీసుకెళ్తుంటే ఊరు ఊరంతా గొల్లుమంది. పసుపు కుంకుమలు పోగొట్టుకున్న ఇల్లాళ్లను చూసిన ఆడకూతుళ్ల గుండెలు చెరువయ్యాయి. నాయుడు పాలనలో ఇంత అరాచకమా అని కుమిలిపోయింది ప్రజ. నాయుడు నిలువలేకపోయాడు. వీరుల్లా స్వేచ్ఛగా తిరగవలసిన ప్రజ బితుకు బితుకుమని బతుకుతూ ఉంటే సహించలేకపోయాడు. తెలతెలవారుతూనే సభ పెట్టించాడు. పాపయారాధ్యుల వారు అనుష్ఠానం హడావిడిగా పూర్తి చేసుకుని వచ్చారు. శాఖమూరు సేనాధిపతినే కాక వీరసింగు, రామసింగు మొదలైన హరిజనుల్ని, కోటోజీ, రామోజీ మొదలైన మరాఠా సర్దారుల్ని రప్పించాడు. సభ నిశ్శబ్దంగా ఉంది. అందరూ నాయుడు ముఖమే చూస్తున్నారు. నాయుడు చూపులు ఎక్కడో ఉన్నాయి. ఆలోచనలు తెగడం లేదు. ముఖం ఎర్రబారింది. పౌరుషం కళ్ళల్లోకి తన్నింది. సర్దారుల్ని, సేనాపతుల్ని చూస్తూ అన్నాడు నాయుడు, మనల్ని నమ్ముకున్న వాళ్ళ మాన ప్రాణాలకు భద్రత లేకపోతే మనం ఎందుకు? సర్దార్లు ముఖాముఖాలు చూసుకున్నారు. మళ్ళీ అన్నాడు నాయుడు, చెంచుల్ని అణచగల మనగాడే లేడా మనలో అని. సభ నుంచి సమాధానం లేదు. చెప్పండి గద్దించాడు నాయుడు. కోటోజీ ముందుకొచ్చి వినయంగా తల ఉంచి పలికాడు. అడవిలో చెంచుల్ని జయించడం కష్టం ప్రభు.
అయితే మార్గం అన్నాడు నాయుడు. పాపయారాధ్యులు కలిగించుకొని మొసలిని ఒడ్డుకు లాగాలి అన్నాడు. నాయుడికి అర్థమైంది. సభను ముగించి నరసోజీతో ఏకాంత మందిరానికి నడిచి వెళ్ళాడు. మంత్రాంగం స్థిరపరిచి భుజంగరావును చెంచుల దగ్గరికి రాయబారిగా పంపించాడు. మర్నాడు పురప్రముఖులందరూ ఉండగా సభ ఏర్పాటైంది. చెంచు నాయకుడు జల్లా కృష్ణానాయకుడు సభలో ప్రవేశిస్తుంటే కాలేయముడు నేల మీద అడుగుపెట్టినట్లుంది. చెంచుదొర సరాసరి నాయుడు దగ్గరికి వచ్చి వందనం చేసి, దొరా, మీ సేవకుణ్ణన్నాడు. నాయుడు కళ్ళల్లో కోపం పొంగింది. నా సేవకులు నా బిడ్డల్ని దోచుకుంటారా? నేను పగవారి తలలను తెగొట్టాను గాని తన వారిని చంపుకోలేదే. నా పాలనలో అరాచకమా అన్నాడు. బుడతలు తెలియక చేసిన తప్పును కాసుకోండయ్యా, ప్రభువులు మా మీద కత్తెత్తకండయ్యా అంటూ ప్రాధేయపడ్డాడు చెంచునాయకుడు. నాయుడు ఆలోచించి అన్నాడు, క్షమించాం, మీ దోపిడీలు మానేస్తారా? మానేస్తాం దొరా. మాకు కూడు దొరికే దోవ చూపించు దొరా అని వేడుకున్నాడు చెంచునాయకుడు. నాయుడు మరికొంత ఆలోచించి నా సైన్యంలో చేరండి అన్నాడు. ముసలి చెంచు పొంగిపోయాడు. సరేనని ఒప్పుకున్నాడు. సభ ముగిసింది. ఆ మర్నాడే చెంచులు నాయుడు సైన్యంలో భాగమయ్యారు. గుట్టలనున్న జనం పట్నాలకు వచ్చారు. కొలువు చేసుకుంటూ కడుపు నిండా తింటూ హాయి మరిగారు. ఆ హాయి కొద్ది కాలానికి విసుగనిపించింది వారికి. చెట్లు పాకి, ఏరు ఈది, బల్లాల యుద్ధం చేసి, బాణాల తెగ పొడిచి పరుగు పరుగున తిరిగే జాతికి పరుపు మీద పడుకోవడం మహాబాధగా తోచింది. కొంతమంది చెంచుకుర్రలు చిన్న చిన్న దొంగతనాలు మొదలుపెట్టారు. మరికొందరు వీలున్నప్పుడు అడవికెళ్ళి మళ్ళీ దోపిడీలు సాగించారు. నాయుడు సేనాపతుల ద్వారా చెప్పించి చూశాడు. ప్రయోజనం కనిపించలేదు. రోజురోజుకి దారుణాలు పెరిగిపోతున్నాయి. అడవిలో ఉన్న ఆపదని అంతఃపురంలో పెట్టుకున్నట్టయింది నాయుడికి. సేనానులతో మంతనాలు జరిపాడు. చెంచుల చేతుల్లో ఆయుధాలు ఉండగా వాళ్ళు లొంగడం కష్టం అన్నారు. ఇంటి శత్రువుకి మరణమే తగిన శిక్ష అన్నారు. మాయోపాయంతో మట్టు పెట్టాలని నిర్ణయించారు. ఆ మూడవ రోజు నాయుడు చెంచులందరినీ విందుకు పిలిచాడు. ఆయుధాలు దూరంగా పెట్టి ఆనందంగా భోజనాలు చేశారు. అదే ఆఖరి భోజనమని వాళ్ళకి తెలీదు. విందు నుంచి లేచేంతలో సైన్యం విరుచుకుపడి చెంచుల్ని బంధించింది. మోకులతో కట్టి తోపులోకి తీసుకెళ్లి వరుసగా నిల్చోబెట్టారు చెంచుల్ని. అందరి తలలు ఏకకాలంలో నరకబోతున్నారన్న వార్త ఊరంతా గుప్పుమంది. వరుసలో ముందున్న నాయకుడు చెంచు నాయకుడు జల్లా కృష్ణమ తలంచుకు నించున్నాడు. తోపులో మూగిన జనాన్ని ఎదురుగా ఉన్న నాయుణ్ణి చూసి అన్నాడు, దొరా, కన్నబిడ్డలు కుతుకలు కోస్తావా?
ఈ తప్పు కాసి మా బతుకు నిలపలేవా దొరా? 101 తప్పు కాశాన్రా. తల్లికి ద్రోహం చేసిన వాడి తల తెగిపోవలసిందే, నరకండి అని ఆజ్ఞాపించాడు నాయుడు. వరుసగా ఉన్న చెంచుల తలలు నరకడానికి గండ్రగొడ్డళ్లు పైకి లేచాయి. మొదట నిల్చున్న చెంచు నాయకుడి దగ్గరికి తలారులు వచ్చారు. చెంచు నాయకుడు, ఒక్క కోరిక దొరా, అటునుంచి కొట్టుకురారా దొరా అన్నాడు. అటునుంచి నరుక్కుంటూ వస్తే కొంతమంది మరణించిన తరువాతనైనా నాయుడికి జాలి కలిగి ఆ వధ ఆపేస్తాడేమోనని, ప్రాణం దక్కుతుందని అతని ఊహ. నాయుడు సరేనన్నాడు. అటునుంచే కొట్టమన్నాడు. అటునుంచి కొట్టుకొచ్చినా ఇటునుంచి కొట్టుకెళ్ళినా అధికారం నిర్ణయించిన ధర్మం ప్రకారం అందరి తలలు నేలకొరిగాయి. అయితే చెంచు నాయకుడు తనవారు తన కళ్ల ముందే నేలకొరగడం చూడవలసిన దురదృష్టానికి నోచుకున్నాడు. అట్నుంచి కొట్టుకురమ్మన్నారు అన్న సామెత వెంకటాద్రి నాయుడు కాలం నుంచే ప్రచారంలోకి వచ్చింది. మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.